Hi, hello, welcome back to our Garimellas vlogs. మనం తెలుగులో ఎక్కువగా చెప్పుకునే పదాలు చూసుకుంటే తెలుగు నాటక రంగం. సో మనకి సినిమాలు ఇవన్నీ రాకముందు తెలుగు నాటక రంగానికి ఒక మంచి ప్రత్యేకత ఉంది. అప్పట్లో ప్రజలకు ఒక ఎంటర్టైన్మెంట్ అంటే కేవలం నాటక రంగమే. ఆ నాటక రంగంలో మనం ఎక్కువగా చెప్పుకునే పేరు చింతామణి నాటకం. ఈ పేరు చాలా సంవత్సరాలుగా కొనసాగుతూనే ఉంది. అసలు ఆ పేరు వినగానే కూడా ఒక మాస్ లుక్ అండ్ అదొక రకమైన ఎంటర్టైన్మెంట్ మనం వినే ప్రేక్షకుల ఫేసుల్లో చూడొచ్చు. సో అయితే ఈ చింతామణి నాటకం ఏంటి, ఇందులో ఉన్న క్యారెక్టర్స్ ఏంటి, అసలు ఈ చింతామణి నాటకం అప్పట్లో ఎందుకంత ఆదరణ పొందింది, ఈ విషయాలన్నింటినీ మనమైతే ఈ రోజు వీడియోలో తెలుసుకుందాం. సో ఇంకెందుకు ఆలస్యం, మన ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, సామాజిక విశ్లేషకులు రామకృష్ణ గారిని అడిగి ఈ విషయాలన్నింటినీ మనం తెలుసుకుందాం. సో సార్కి welcome చెప్దాం ప్రోగ్రాంలోకి. నమస్తే చెప్తాం.
నమస్తే
సార్. మనం చూసుకున్నట్లయితే చింతామణి నాటకం చాలా ఫేమస్. ఇప్పటికీ కూడా నాకు తెలిసి 16-17 ఇయర్స్ పిల్లలు ఎవరైనా ఉంటే చింతామణి అనే పేరు వింటే వాళ్ళలో ఒక ఫీల్ వస్తూ ఉంటుంది. సో అసలు ఆ చింతామణి నాటకం అంత ఫేమస్ అవ్వడానికి గల కారణం ఏంటి? చింతామణి అనేటటువంటి ఒక లీడ్ రోలు భవానీ శంకర్ అనేటటువంటి ఒక క్యారెక్టర్ని అసలు మీరు నాకు ఈ నెలలో ఏమి ఇచ్చారు, మీరేమి ఇవ్వలేదు అని నిలదీసేటటువంటి ఒక సందర్భం, ప్రేక్షకుల్ని బాగా మంత్రముగ్ధుల్ని చేసేటటువంటి సందర్భం. ఆ సమయంలో వాళ్ళ కాన్వర్సేషన్ ఎలా జరిగింది, అసలు ఇదంతా కూడా మన ప్రేక్షకుల కోసం ఒకసారి వివరిస్తారని అనుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్రంలో 1920లో చింతామణి నాటకం బాగా ప్రసిద్ధి చెందింది. కాలకూరి నారాయణరావు అని ఈ నాటకాన్ని రాశారు. భారతదేశం అంతటా ఈ నాటకాలు ప్రదర్శించి కొన్ని వేల ప్రోగ్రాములు ఇచ్చి వేశ్యావృత్తి వలన ఈ సంఘ వ్యవస్థని ఎలా పాడైపోతున్నారు అని చెప్పే నాటకం ఇది. ఆ పద్యాలు అతను చాలా మంచి చక్కని పద్యాలు రాశారు. అందులో ఈ భవానీ శంకరుణ్ణి ఈ చింతామణి అడుగుతుంది, శంకరం గారు మీరు నాకు ఈ నెల ఏమిచ్చారు, ఏమీ ఇవ్వలేదు అంటప్పుడు ఆ భవానీ శంకరం చెప్పే పద్యం, ఎక్కడికి వెళ్ళినా నాకు చుక్కెదురైన నేను మాత్రం ఏం చేయగలను చింతామణి, అయినా నేను నీకు ఏమి తక్కువ ఇచ్చానా, నేను ఏమేమి ఇచ్చానో నీకు చెప్తాను. తాతల నాటి క్షేత్రములల్ల తెగనమ్మి దోసిల్లలో తెచ్చిపోసినాను, తాతల నాటి క్షేత్రములల్ల తెగనమ్మి దోసిల్లలో తెచ్చిపోసినాను, తండ్రి కట్టిన ఇల్లు దాయాదులకు విక్రయించి వస్తువులు చేయించినాను, అత్తవారిచ్చిన మా అత్తవారిచ్చిన మామిడి తోట నీవు కోరంగా రాసిచ్చినాను, కులసతి మేని సొమ్ములు, కులసతి మేని సొమ్ములు పుస్తితో కూడా కొని వచ్చి నీ ఇంట గుప్పినాను. మా కులము వారల్లా, మా కులము వారల్లా నీకిది కూడదు కూడదన్నా, భార్య నూతికి గోతికి పరుగులిడినా లెక్క సేయక నీ ఇంట కుక్కవోలే కాచుకొనియున్నాను కలికి నేను అనే ఈ పద్యం. దీని మీనింగ్ ఏమిటంటే, మా తాతల నాటి మా వంశంలో ఉన్న భూములన్నీ అమ్మేసి నీకు ఇచ్చేసాను. మా తండ్రి కట్టిన ఇల్లు కూడా అమ్మేసి ఇచ్చేసాను. మా అత్తవారు ఇచ్చిన తోట కూడా నీకే ఇచ్చేసాను. మా ఆవిడ పుస్తులతో కూడా తెచ్చి నీకు ఇచ్చేసాను. మా కులం వారు అందరూ చెప్పి ఇది నీకు తప్పురా అని చెప్పినా సరే వినకుండా నీ ఇంట కుక్కలాగా కాచుకొని ఉన్నాను కలికి నేను అనే భవానీ శంకరం చెప్పే పద్యం. అప్పుడు ఈ చింతామణి, ఓహో ఇతను చెప్పేది నిజమే కాబో, అయినా నేను మాత్రం నీ గురించి ఎంత త్యాగం చేశానో భవానీ శంకరం గారు నేనేం చేశానో చెప్తాను చూడండి. తనకు కలిగినవన్నీ ధరపోసినట్టి సీతాపతికి స్వస్తి చెప్పినాను. మెచ్చి ముచ్చటపడి మేడ కట్టించిచ్చిన పెద్ది శెట్టిని పారద్రోలినాను. నిమిషములోన మాన్యములు రాసిచ్చిన ఆదిరెడ్డిని సాగనంపినాను. కోరిన కొండనేలియు తెచ్చి, కోరిన కొండనేలియు తెచ్చిన పెద్ది శెట్టికి సుడ్డి పెట్టినాను. కొత్త సరస్సులు చెలరేగి మా ఇంటి చుట్టూను ఇన్నరంతయు దాగియున్న మాయమ్మ నన్నెంత కసురుకున్నా నీకే నీకే యొగ్గి ఉన్నాను కలికి నేను. అప్పుడు ఈ చింతామణి చెప్తుంది, సీతాపతి అన్న అతను నాకు ఆడికున్నవన్నీ ఇచ్చేశాడు, ఒక మేడ కూడా కట్టించాడు ఒక సుబ్బిశెట్టి, ఇంకొక అతను ఆడి భూములన్నీ ఒక రెడ్డి నిమిషంలోనే ఆడ భూములన్నీ రాసి ఇచ్చేశాడు. వీళ్ళందరూ రాసిచ్చినా వాళ్ళందరినీ వదిలేసి నేను నీకే నీ ప్రేమతోటే నేను ఉంటున్నాను అని చింతామణి చెప్పే పద్యం అనమాట.
సో పరస్త్రీ వ్యామోహంతో ఆయన చేసినవన్నీ ఆయన చెప్తే, నేను కూడా అదే ధ్యాసలో నీ కోసం చాలా వదులుకున్నానని చింతామణి రివర్స్‌లో కౌంటర్ ఇవ్వడం జరిగిందనమాట. సో ఇదంతా చూస్తున్నట్లయితే మనకి యాజ్ యూజువల్లీ తప్పే అనినప్పటికీ కూడా కొంతమేరకు చూసే ప్రేక్షకులకు ఒక రియలైజేషన్ రావాలి అనేటటువంటి వ్యూలో ఈ డ్రామా అంతా కూడా నడిచింది అని చెప్పొచ్చు. అయితే సార్, ఇప్పుడు ఈ జరిగిందంతా సిచ్యువేషన్ చూసుకున్నట్లయితే నెక్స్ట్ చింతామణి భవానీ శంకర్ గారికి స్వస్తి పలికే సీన్ ఉంటుంది ఇందులో ఖచ్చితంగా. సో అలా స్వస్తి పలికేటప్పుడు ఆవిడ ఏమైనా పద్య రూపంలో ఏమైనా చెప్పడం జరిగిందా? అసలు ఎలా చెప్పిందంటే ఇంత ఎమోషనల్ గా వాళ్ళిద్దరూ ఒకరినొకరు అనుకుంటున్న సందర్భంలో డెడ్ ఎండ్ వచ్చేసరికి ఆవిడ ఆ రిలేషన్ ని ఎలా తెగ్గొట్టింది అనేది ఇప్పుడు ప్రస్తుతం మా ప్రేక్షకులందరికీ కూడా ఒక సస్పెన్స్ అన్నమాట. సో ఆ సీన్ ఒకసారి మా ప్రేక్షకుల కోసం.
చింతామణి ఇంకా భవానీ శంకరం గారు, మీ దారి మీది, నా దారి నాది. నేను మీతో కలిసి ఉండలేను, నేను వెళ్ళిపోతున్నాను మీ దీన్ని అంటే అప్పుడు ఆ భవానీ శంకర్ చెప్పే పద్యం. అరవిందదలేక్షణ విడిచితి బంధువర్గములు, విడిచితి బంధువర్గములు, వీడితి ప్రాణములొగ్గు మిత్రులన్, విడిచితి భార్యను, విడిచితి ఇల్లు వాకిలియు, విడిచితి భార్యను ప్రాత చెప్పుగా, విడిచితి ఎగ్గు సిగ్గులు, విడిచితి ఎగ్గు సిగ్గులు అరవిందదలేక్షణ, నీ నిమిత్తమై నీవు నన్ను వీడు నవస్థ తటస్థమైనచో. ఓ అంటే నేను నా బంధువర్గాల్ని విడిచిపెట్టేశాను, నా ఫ్రెండ్స్ని విడిచిపెట్టేశాను, మా ఇల్లుని విడిచిపెట్టేశాను, మా ఆవిడని విడిచిపెట్టేశాను, ఎగ్గు సిగ్గుల్ని విడిచిపెట్టేశాను. నువ్వు నన్ను విడిచి వెళ్ళిపోతే నేను భరించగలనా చింతామణి, నన్ను విడిచి వెళ్ళొద్దు అని చెప్పే పద్యం అనమాట.
సో ఇలాగ చింతామణి నేను మిమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నాను, ఇంక మీకు నాకు సంబంధం లేదు అని చెప్పేటటువంటి సందర్భంలో ఆమె తన క్యారెక్టర్ని హైలైట్ చేసుకుంటూ, నేను అసలు అబద్ధం ఆడను, చిన్న పెద్దలందరికీ కూడా నేనంటే చాలా ఇష్టం, అందుకని ఆ క్యారెక్టర్తోనే నన్ను అందరూ ఇష్టపడుతుంటారు అని భవానీ శంకర్కి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్న సందర్భంలో ఆయన చెప్పేటటువంటి ఒక పద్యం ప్రేక్షకులను ఎంతగానో అలరించింది. సో ఆ పద్యం ఈరోజు మా ప్రేక్షకుల కోసం మీరు చెప్పాలి.
చింతామణి, నీ గుణగుణాలని నేను ఎన్నిసార్లు శ్లాఘించలేదు చూడు చెప్తాను అనే ఈ పద్యం అన్నమాట. ఎందరు లేరు వారవన జేక్షణ లిప్పురమందు కల్లలన్ కందువ మాటలన్, కల్లలన్ కందువ మాటలన్ దోనదోపుగా వందలు వేలు గుంజుకొను వారలే గాని విశుద్ధ వృత్తిని చందమున గుణాగుణ విచారము సల్పెడి వారు కల్గిరే. ఏ ఓ చింతామణి, ఎంతమంది లేరు, నీ ఎంతమంది ఉన్నా సరే నీలాంటి గుణాగుణ విచారం, ఇది మంచిదా చెడ్డదా అనేది విచారణ చేసేవాళ్ళు నువ్వు ఒక్కరితే ఉన్నావు. లేకపోతే ఎంతోమంది వందల వేలు గుంజుకుంటుంటారు, కానీ నువ్వు చాలా మంచిదానివే అని చెప్పే పద్యం అనమాట.
సో ఏంటంటే చింతామణి అనే క్యారెక్టర్ కూడా ఒక వేశ్య అయినప్పటికీ కూడా ఆవిడ బ్యాలెన్స్డ్గా, అంటే ప్రతిదాన్ని దొరికింది కదా అని దోచేసుకునేటటువంటి తత్వం కాకుండా ఒక బ్యాలెన్స్డ్ వేలో ఆవిడ తన వృత్తిని చేయడం జరుగుతుంటుంది. అలాగే భవానీ శంకర్ అనేటటువంటి వ్యక్తి కూడా కేవలం ఆమెను ఒక వేశ్యగా కాకుండా ఆమెలో ఉన్నటువంటి గుణగణాలను చూస్తూ వాళ్ళిద్దరూ కూడా ఒక రిలేషన్ అనేది కంటిన్యూ చేయడం జరుగుతుంది. సో ఈ రిలేషన్ ఎక్కడ బ్రేక్ అయింది ఏంటి అంటే మాత్రం మనం చింతామణి నాటకాన్ని తప్పకుండా చూడాలన్నమాట. సో మొత్తం నాటకాన్ని మేము మా వీడియోలో చెప్పేస్తే బాగోదు కాబట్టి మీరు ఆ నాటకాన్ని ఒకసారి చూడండి. సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చేటటువంటి ఇలాంటి మంచి మంచి డ్రామాలు, నాటకాలు అప్పటి రోజుల్లోనే వచ్చాయి అంటే ఇప్పుడున్న ఈ యంగ్ ట్రెడిషన్స్కి అసలు అంటే ఎటువంటి ఎథిక్స్ని కూడా ఫాలో అవ్వలేనటువంటి ఒక కొత్త జనరేషన్ స్టార్ట్ అవుతుంది మనలో. సో అలాంటి ఈ జనరేషన్స్కి ఈ డ్రామా మంచి మెసేజ్ ఇస్తుందని మేమైతే అనుకుంటున్నాం. సో దాన్ని మీరు కూడా ఒకసారి ఆ డ్రామాని చూడండి. మన యూట్యూబ్స్లో కూడా అవైలబుల్ ఉంటుంది ఆ డ్రామా. చూసి మీ తాలూకా ఒపీనియన్స్ని మా కింద కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకోసం మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ను రెడీ చేస్తుంటాం. అలాగే మన తెలుగులో ఉన్నటువంటి సాహితీ విలువలను కాపాడటానికి వాళ్ళకి చేసేటటువంటి కృషిని నిరంతరం మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం అయితే మేము చేస్తుంటాం. మరొక ఆసక్తికరమైన వీడియోలో మీ ముందుకు వస్తుంది మీ జ్యోతి. అంతవరకు సెలవు, నమస్కారం.